కర్నూలులోని లంబాడి హక్కుల పోరాట సమితి కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో గిరిజన బాలికపై అమానుషంగా గర్భం వచ్చేంత వరకు అత్యాచారం చేయడమే ఇందుకు నిదర్శనమన్నారు. ఇలాంటి ఘటనలు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరారు. గిరిజనులు సమస్యలు వాటి పరిష్కారాలపై జూలై 1వ తేదీన ఢిల్లీలో లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జాతీయ సదస్సు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
వాళ్ళు ఈ మధ్య కుట్రలు పన్నుతున్నారనేది మా ఉద్దేశం. మేము ఎవరికి హాని చేసేవాళ్ళం కాదు. ఎవరైనా మాకు సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళకు మేము విజ్ఞతగా వాళ్ళతో ఉంటామే తప్ప ఎవరి అభివృద్ధికి కానీ, ఎవరి రాజకీయాలకు కానీ, ఎవరితో కానీ మేము ఎటువంటి సంబంధాలు లేకుండా మా బ్రతుకులు మేము బతికే జాతి ఈ లంబాడి, బంజారా, సుగాలి అనబడే జాతి. మరి మీరు చూస్తూ ఉన్నారు, ఈ మధ్యకాలం ఎక్కడ చూసినా కూడా ఈ మధ్యకాలం అనంతపూర్లో గిరిజన బాలికపై అమానుషంగా గర్భం దాల్చేంత వరకు కూడా అఘాయిత్యం చేస్తున్నారు. అలాంటివి కొన్ని చాలా బయటికి వస్తలేవు. మరి వీటన్నిటి మీద కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కాస్త దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు పేపర్లలో, మీడియాలలో పాలకులు చెబుతున్నారే కానీ ఖచ్చితంగా మమ్మల్ని అభివృద్ధి చేస్తలేరు. మేము ఈ విషయాలపైన అన్నింటినీ కూడా జాతీయ స్థాయిలో జూలై 1వ తేదీన ఢిల్లీలో ఒక కార్యక్రమం తలపెట్టదలుచుకున్నాము. ఢిల్లీలో నేషనల్ కాన్ఫరెన్స్ అనేది ఒకటి లంబాడి హక్కుల పోరాట సమితి ఆర్గనైజ్ చేస్తుంది. మరి ఆ రోజు మేము తీసుకునే నిర్ణయాలు దేశవ్యాప్తంగా రెండు రాష్ట్రాలలో కూడా మేము ఈ చర్చని, మాకు భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తామని చెబుతున్నాను. అలాగే ఈ మధ్యకాలము ముఖ్యంగా మనం ఈ మధ్యకాలం చూసినట్లయితే ఎంతో కష్టపడి పేద కుటుంబం నుండి, అతి పేద కుటుంబం నుండి అంచెలంచెలుగా తన భగవంతుడిచ్చిన గొంతుతో సింగర్ మంగ్లీ, అవి ఏవైతే వీడియోస్ ఉన్నాయి వెంటనే వెంటనే డ్రగ్స్ పలాని మంగ్లీబాయ్ బర్త్డే పార్టీలో డ్రగ్స్ సేకరిస్తున్నారని చెప్పి వెంటనే అప్లోడ్లు చేయడం, దేశవ్యాప్తంగా అవి పోయి ఆమె భవిష్యత్తుకు ఎంతో మచ్చ ఏర్పడింది. మేము ఈ విషయాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. అయ్యా, ఇది మీ ప్రాంతంలో జరిగింది. ఆడబిడ్డ రాయలసీమ బిడ్డ అయినప్పటికీ, అనంతపూర్ కర్నూలు జిల్లా బిడ్డ అయినప్పటికీ, ప్రాంతం మీ ప్రాంతం, తెలంగాణ ప్రాంతం. మరి అక్కడ లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుంది అంటే, ఇలాంటి సెలబ్రిటీలు ఎక్కడైనా జరుపుకున్నప్పుడు ఖచ్చితమైన సమాచారం ఉండాలా. ఆ సమాచారం లేకుండా మీకు ఇష్టం వచ్చినట్టు అమ్మాయి బర్త్డే చేసుకుంటున్న టైంలో తల్లిదండ్రులతో వెంటనే దాడులు చేస్తున్నారంటే అక్కడ మీ రాజకీయ వైఫల్యమే అని నేను చెప్తున్నా. అందుకే తెలంగాణ ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. వెంటనే ఎవరైతే మంగ్లీబాయ్కు సంబంధించిన వీడియోలను అప్లోడ్ చేసినారో వాళ్ళని అందరినీ కూడా వెంటనే డిలీట్ చేయాలి. ఎవరైతే అప్లోడ్ చేసినారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలి. ఇలాంటి చర్యలు అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేయాలని కూడా రేవంత్ రెడ్డికి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయని ఎడల మేము ఈ విషయం మీద ఖచ్చితంగా నేషనల్ ఎస్టీ కమిషన్ కలుస్తాం, హ్యూమన్ రైట్స్ని కలుస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కూడా చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. ఎందుకంటే ఏకైక ఆడబిడ్డ ఎంతో కష్టపడి, ఆమెకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుంటే ఎంతో కష్టపడి ప్రతిరోజు ఆమె కష్టపడి ఆమె గొంతుతో కష్టపడి ఇంత మంచి పేరు తెచ్చుకుంటే ఒక్క నిమిషంలో ఆమె జీవితాన్ని నాశనం చేసిన వారిపై అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.